నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. జగిత్యాల జిల్లా ధర్మపురి నియోజకవర్గ ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ కు కేబినెట్ విస్తరణలో భాగంగా మంత్రి పదవి దక్కడం పట్ల హుస్నాబాద్లో మాదిగలు సంబరాలు నిర్వహించుకున్నారు. హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి టపాకాయలు కాల్చి స్వీట్లు పంపించేసుకున్నారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ గాదపాక రవీందర్ మాట్లాడుతూ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ క్రమశిక్షణ కలిగిన నాయకుడని, పేదల పక్షపాతి అని కొనియాడారు. ఆయన ముప్పై ఏళ్లుగా చేసిన సేవలకు గుర్తింపు లభించిందని ఆనందం వ్యక్తం చేశారు. మంత్రి పదవి ఇవ్వడం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘాల నాయకులు ముక్కెర సంపత్ కుమార్, కొమ్ముల సంపత్, గసికంటి హరికిషన్, భువనగిరి శ్రీకాంత్, కొమ్ముల శ్రీనివాస్, మారపల్లి శ్రీకాంత్, గడిపె బాలు, కొలుగూరి అశోక్, గొర్ల ఐలేష్ యాదవ్, మారపల్లి రాజశేఖర్, మంద వెంకటస్వామి, దేవయ్య తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జిందాబాద్ అడ్లూరి లక్ష్మణన్న, జిందాబాద్ అడ్లూరి లక్ష్మణన్న, జిందాబాద్ అడ్లూరి లక్ష్మణన్న. నాయకత్వం వర్ధిల్లాలి. జిందాబాద్ జిందాబాద్ లక్ష్మణన్న జిందాబాద్, జిందాబాద్ జిందాబాద్ లక్ష్మణన్న జిందాబాద్.
కాంగ్రెస్ పార్టీలో పోటీ చేసి అతి తక్కువ మేరకు రెండు వేల ఓట్ల మేరతో ఓడిపోయి, మరి గత ముప్పై సంవత్సరాల నుంచి పార్టీని నమ్ముకొని మరి ధర్మారం జెడ్పీటీసీగా, జిల్లా పరిషత్ చైర్మన్గా, అలాగే మన తెలంగాణ రాష్ట్రం వచ్చే ముందు ఒక ఆరు నెలలు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్గా ఒక కాంగ్రెస్ పార్టీలో ఒక క్రమశిక్షణ గల ఒక నాయకునిగా ఎదిగి ఈరోజు మాదిగ ముద్దుబిడ్డ లక్ష్మణ్ కుమార్ అన్న గారు మరి ఈరోజు ఆ ధర్మపురి ఎమ్మెల్యేగా గెలిచి ఒక ప్రభుత్వ విప్పుగా ఉండి ఈరోజు రాష్ట్రంలో మంత్రివర్గంలో ఒక మాదిగలకు ఏబిసిడి వర్గీకరణ ద్వారా మందకృష్ణ గారు చేసిన పోరాట ఫలితంగా గత ముప్పై సంవత్సరాల ఈ మాదిగలకు ఈరోజు రాష్ట్రంలో చోటు దక్కింది. కావున మా లక్ష్మణ్ కుమార్ అన్న గారికి ఈ యొక్క మంత్రి పదవి వచ్చిన సందర్భంగా ఈరోజు అంబేద్కర్ గారికి పూలమాలలు సమర్పించి టపాసులు పేల్చి స్వీట్లు పంచుకోవడం జరిగింది. ఈ యొక్క మాదిగ జాతికి రాష్ట్ర మంత్రిగా అన్నగారు సేవలు అందిస్తారని తెలియజేస్తూ అందరికీ జై భీములు.
వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్.
కార్యక్రమాన్ని.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా మలివిడత మంత్రివర్గ విస్తరణలో మన మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ధర్మపురి శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ అయినటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి మంత్రివర్గంలో చోటు కల్పించడం అనేటువంటిది యావత్ మాదిగ జాతికి, తెలంగాణ జాతి, తెలంగాణలో ఉన్నటువంటి మాదిగ జాతి ముద్దు బిడ్డలందరికీ గర్వించదగినటువంటి విషయం. మరి లక్ష్మణ్ కుమార్ గారు మాదిగ సామాజిక వర్గంలో అట్టడుగున నిరుపేద కుటుంబంలో జన్మించినప్పటికీ కూడా అతడు అలుపెరగని పోరాటం కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్యుఐ కార్యకర్తలుగా మొదలుకొని ఆ తర్వాత మళ్ళీ జడ్పీటీసీగా, జిల్లా పరిషత్ చైర్మన్ గా, ఆ తర్వాత రెండు మూడు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేసి స్వల్ప మెజారిటీతో ఓడిపోయినటువంటి క్రమంలో రెండు వేల ఇరవై మూడులో జరిగినటువంటి ఎన్నికలలో అత్యధిక మెజారిటీతోటి ఎమ్మెల్యేగా గెలుపొంది ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వ విప్పుగా పనిచేసి మరియు మలివిడత మంత్రివర్గ విస్తరణలో భాగంగా మంత్రి పదవి వరించింది. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏబిసిడి వర్గీకరణకు కట్టుబడి ఉండి అసెంబ్లీలో తీర్మానాన్ని ప్రవేశపెట్టి మాదిగ జాతికి సంబంధించినటువంటి జనాభా దామాషా ప్రకారం ఏబిసిడి వర్గీకరణ పూర్తి చేయడం జరిగింది. దాని ఫలితాలు అందినటువంటి మరుక్షణమే జనాభా దామాషా ప్రకారం మాదిగలకు మంత్రివర్గంలో స్థానం కల్పించి మనకు సముచితమైనటువంటి స్థానాన్ని కల్పించడం అనేటువంటి జరిగింది. మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని మరి ఈ కాంగ్రెస్ పార్టీకి కానీ, రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, రాహుల్ గాంధీకి కానీ, మిగతా అధినాయకత్వానికి అందరికీ కూడా మాదిగలను హక్కున చేర్చుకున్నటువంటి సందర్భంలో ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాదిగ సామాజిక వర్గానికే కాకుండా అన్ని వర్గాలను కలుపుకొని మంచి నాయకత్వం లోపల అడ్లూరి లక్ష్మణ్ కుమారు ఎస్సీ సంక్షేమం కోసమే కాకుండా బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం పాటుపడాలని, వారు ఆయుర ఆరోగ్యాలతో ఉండి వారికి ఏ శాఖ ఇచ్చినా కూడా ఆ శాఖకు వన్నె తెచ్చే విధంగా పనిచేయాలని కోరుకుంటూ వారందరికీ వారి తరపున ఈ యావత్ జాతి మాదిగ ముద్దుబిడ్డలందరికీ గర్వకారణంగా భావిస్తూ వారికి ప్రత్యేకమైనటువంటి శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై జై.
జై భీమ్, జై భీమ్.